హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రియ సఖీతో పాటు ప్రియా నీదాన్ని అనే కొత్త సిరీస్ కూడా రన్ అవుతుందండి, ఒకసారి గమనించగలరు. ఇక లైక్, షేర్, కామెంట్ మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే షేర్ చేయండి. లైక్స్ ఉంటేనే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. ప్రియసఖి నైంటీ ఎయిట్, ఎదుట నువ్వే ఎదలో నువ్వే. గగన్ ఫ్రెండ్స్ ఎప్పుడూ కాల్ చేయలేదు తనకి. ఇప్పుడు కాల్ చేసి గగన్ గురించి అడుగుతుంటే అతనెవరో తెలియట్లేదు ధరణికి. నేను రోహన్ని. ఆ మాటకు ధరణి కళ్ళు పెద్దవైపోయాయి. అప్రయత్నంగా ఆమెలో భయం చోటు చేసుకుంది. రోహన్ తనకి కాల్ చేయడమేంటి? రోహన్ అంటే ఖచ్చితంగా అతనే. అతని గొంతు తనకి గుర్తొస్తోంది. ధరణి గబుక్కున కాల్ కట్ చేయబోయింది. ధరణి ఆగాగు, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అన్నాడతను. ధరణి ఊపిరి బిగబట్టి వింటోంది. ఆమె శరీరం భయంతో కంపించిపోతోంది. నీ మొగుడు నన్ను కొడతాడా? మరో వారం రోజుల్లో స్పాట్ పెట్టాను అనగానే ధరణి కళ్ళు పెద్దవైపోయాయి. ఆమె చేతిలో నుండి ఫోన్ జారి నేల మీద పడిపోయింది. ఆమె ఒక్క క్షణం కూడా బాల్కనీలో ఉండకుండా గబుక్కున పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చింది. బెడ్ మీద ఎక్కి మోకాళ్ళ మీద కూర్చొని మాటలు రానట్టు గొంతు ఎండిపోతుంటే పిలవలేక అతడి భుజాన్ని తట్టింది. మొదట గగన్ గాఢ నిద్రలో ఉండడం వల్ల లేవలేదు. ఏవండి? అతడి భుజాన్ని గట్టిగా ఊపింది. గగన్ మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు ఆమె వైపు. ఆమె ముఖంలో కంగారు స్పష్టంగా కనపడుతోంది అతనికి. లేచి కూర్చుని ఏమైంది అని అడిగాడు అయోమయంగా. అది ఫోన్, రోహన్ రోహన్ అంటూ చేతిని భుజం మీద వెనక్కి చూపిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది ధరణి. ఆమె శరీరం చిరుచెమటలతో ముద్దైపోవడం కనబడుతూనే ఉంది అతనికి. ఆమె భుజాలు పట్టుకుని రిలాక్స్ ధరణి రిలాక్స్ అంటూ ఆమెను కాస్త దగ్గరికి తీసుకున్నాడు. వెంటనే ల్యాంప్ టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ ఆమెకు అందించాడు. వాటర్ తాగేసి కాస్త కుదుటపడింది. ఇప్పుడు చెప్పు, ఏమైంది, అంత కంగారేంటి అని మామూలుగా అడిగాడు అతను. చీకటి పడింది కదా, గార్డెన్లో ఏమైనా చూసి భయపడిందేమో అనేది అతని ఫీలింగ్. రోహన్ కాల్ చేశాడు. ఆ మాటకి గగన్ బ్రుకుటి ముడిపడింది. వాడు కాల్ చేస్తే ఇంత భయపడాల్సిన అవసరం ఏంటి అని అడిగాడు సూటిగా ఆమెనే చూస్తూ. రోహన్ తనతో చెప్పిందంతా అతడికి చేరవేసింది ధరణి. ఏడ్చాడు వెధవా, వాడికంత సీన్ లేదని నాకు తెలుసు. నేను మన ఇంట్లో ఉంటే మన గదిలో నీ పక్కన ఉన్నాను. వాడు ఎవడో మాటలకు భయపడ్డావేంటి నువ్వు? నీ ఫోన్ ఎక్కడా అని అడిగాడు గగన్. అక్కడే కింద పడిపోయిందండి. ధరణి తల వంచుకుంది. అతడు బెడ్ దిగి బాల్కనీలోకి వచ్చి ఫోన్ అందుకున్నాడు. ఫోన్ మొత్తం పగిలిపోయింది. అది తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టేశాడు.
ఆమె దగ్గరికి వచ్చి పక్కన కూర్చున్నాడు గగన్. వాడు ఏం చేయలేడు, నువ్వింత కంగారు పడకు. పది మంది వచ్చినా నన్ను నేను సేవ్ చేసుకోగలను, ఇంకేంటి నీ భయం అని ఆమె గడ్డం పట్టి తల పైకెత్తుతూ అడిగాడతను. అంటే ఎదురుగా వస్తే ఏమైనా చేయగలరు, కానీ దొంగ దెబ్బ తీస్తే ఏం చేస్తారు అని అడుగుతూ అతని ఛాతీ మీద తలవాల్చింది ధరణి. నేను వాడికి అవకాశం ఇవ్వనులే అంటూ ఆమె చుట్టూ చేతులు వేస్తూ చెప్పాడు. ధరణి మౌనంగా ఉంది. రోహన్ ఏమీ చేయలేడు. తనకు తాను ధైర్యం చెప్పుకోసాగింది. ఆ ఫోన్ రిపేర్కి ఇవ్వండి అని అంది. అక్కర్లేదు, అది చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నావు కదా, ఇంకోటి తీసుకుందాం అన్నాడు గగన్. ఎందుకో ధరణి ఫోన్ బయటికి ఇవ్వాలి అనిపించలేదు అతనికి. ధరణి సరే అన్నట్టు తల ఊపింది. గగన్కి ఆవలింత వచ్చింది. అయ్యో అనిపించింది ధరణికి నిద్రలో లేపేసరికి. పడుకోండి అంది మెల్లిగా. ఇంకెక్కడ పడుకోవాలి, డిన్నర్ టైం అయింది కదా అంటూ లేచి ఒళ్ళు విరుచుకున్నాడు అతను. తల వంచుకొని భోజనం చేస్తోంది వీక్ష. చేతన్ ఆమెకి సైట్ కొట్టుకుంటూ తింటున్నాడు. తన భుజంతో చేతన్ భుజాన్ని ఢీకొట్టి పక్కన చైర్లో కూర్చుంది దీవెన. దీవెన వైపు చూసి కళ్ళు ఎగరేశాడు చేతన్. మా అక్కకి సైట్ కొడుతున్నావా? నవ్వుతూ కన్నుగీటింది దీవెన. అవును అన్నట్టు పెదవులు కదిపి నవ్వాడు చేతన్. ఇక్కడే అందరూ ఉన్నారు, మరీ ఓవర్గా లేదు మా అక్కని ఎప్పుడు చూడనట్టు అంది దీవెన వెటకారంగా. ఆమె మాటలు పట్టించుకోకుండా వీక్ష వైపు తల తిప్పాడు. దించిన తల ఎత్తకుండా ఒక్కొక్క మెతుకు తింటోంది వీక్ష. ఏమైంది, భోజనం బాలేదంటే? వీక్ష తల మీద చెయ్యి వేసి నిమురుతూ అడిగింది రాజేశ్వరి. అదేం లేదు మమ్మీ, చాలా బాగుంది వీక్ష చిన్నగా నవ్వుతూ చెప్పి తినడం స్టార్ట్ చేసింది. వీక్ష చేతన్ ఒకరి కౌగిలిలో మరొకరు మర్చిపోయి ఉండగా రాజేశ్వరి పిలవడానికి వచ్చింది. అప్పటినుంచి ఇద్దరికీ మాట్లాడుకోవడానికి వీల్లేదు. అందుకే చేతన్ దొంగ చూపులు భోజనం చేసే గబగబా గదిలోకి వస్తుంటే టాబ్లెట్స్ మర్చిపోకుండా వేసుకో వీక్షు వెనక నుంచి అరిచింది రాజేశ్వరి. అలాగే మమ్మీ. ఒక క్షణం ఆగకుండా గదిలోకి వచ్చేసి తలుపులు మూసి బెడ్ మీద పడిపోయింది వీక్ష. తను ఏం చేసింది? చేతన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టు చెప్పేసింది. నిజంగా తను అతన్ని ఇష్టపడుతుందా, లేక మరి ఆప్షన్ లేక అతనితో అడ్జస్ట్ అయిపోతుందా? లేదు, అతను ఎక్కడ చేయి జారిపోతాడో అని భయం వేసి చెప్పేసింది. అతని మీద ఇష్టం ఏర్పడింది. ప్రేమ ప్రేమ కూడా ఆల్మోస్ట్ పుట్టేసినట్టే ఉంది. చేతును చూడాలంటే కొత్తగా ఈ సిగ్గేంటి అర్థం కావడం లేదు తనకి. చాలాసేపు వరకు నిద్ర పట్టలేదు. అటు ఇటు దొల్లుతూనే ఉంది వీక్ష. రేపటి రోజు చేతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు ఆమెకి.
దిండు మీద చెంపా నుంచి సన్నగా వెలుగుతున్న ల్యాంప్ టేబుల్ని చూస్తోంది. టేబుల్ ల్యాంప్ని చూస్తోంది. సమయం పదకొండు గంటలైనట్టు గోడ గడియారం టింగుమని సౌండ్ చేసింది. సరిగ్గా అదే సమయంలో తలుపు కొట్టిన శబ్దం. ఉలిక్కిపడింది వీక్ష. దీవెన వచ్చిందేమో అని విసుక్కుంటూ తలుపు తెరవడానికి వెళ్ళింది. ఎందుకంటే ఆమె గదిలోకి దీవెన ఎప్పుడూ వేలాపాలా లేకుండా వస్తూనే ఉంటుంది. తలుపులు తీయగానే చేతన్ కనిపించాడు. ఒక్క క్షణం ఆమె కనులు పెద్దవైపోయాయి. అంతలోనే ఆశ్చర్యం నుంచి తేరుకుని సర్దుకుంది వీక్ష. చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. నువ్వేంటిక్కడ ఈ టైంలో, నిద్ర రావడం లేదా అని అడిగింది కాస్త సీరియస్నెస్ నటిస్తూ. ఆమెను భుజంతో నెట్టేసి లోపలికి వచ్చేశాడు చేతన్. వీక్ష కొరకొరా చూసింది. అతనేం మాట్లాడకుండా తలుపులు బిగించి ఆమె వైపు చూశాడు. కోపంగా చూస్తూ కనిపించింది వీక్ష. ఎప్పుడూ కోపంగా ఉండాలంటే బోర్ కొట్టడం లేదా నీకు అని నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు చేతన్. చేతులు కట్టుకుని అతని వైపు అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ చూసింది వీక్ష. ఇది నిద్రపోయే టైం తెలీదా నీకు? నిద్రపోయే వాళ్ళని డిస్టర్బ్ చేస్తే ఇలాగే కోపం వస్తుంది. ఒక చేతితో భుజం మీద పడుతున్న జుత్తుని వెనక్కి తోసుకుంది. ఆహా, అయితే నాకు కూడా నీ మీద కోపం రావాలి నా నిద్ర డిస్టర్బ్ చేసినందుకు అన్నాడు అతను దగ్గరకొస్తూ. నేనేం చేశాను? నీలాగా నీ రూంలోకి ఏమైనా వచ్చానా? వెటకారంగా అంది వీక్ష. అతడు ఒక్కొక్క అడుగు దగ్గరికి వేస్తుంటే అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసింది వీక్ష. నా రూంలోకి రాలేదు కానీ నా ఊహల్లోకి వచ్చేస్తున్నావు. అలా వదిలేస్తే కల్లో కూడా వచ్చేస్తావేమోనని భయం వేసి ముందే వచ్చేసా అని భుజాలు కదిలిస్తూ ఆమె దగ్గరికి చేరుకున్నాడు. బెడ్ తగిలి వెనక్కి పడిపోయి తమాయించుకుని నిలబడింది. ముందు బయటికి వెళ్ళు, నాకు నిద్ర వస్తుంది అని చెప్తూనే అతని నుంచి తప్పించుకోవడానికి ఏదేదో మాట్లాడేస్తోంది వీక్ష. వీక్షు, అంత కంగారెందుకు నీకు? నీతో మాట్లాడడానికి వచ్చాను అంతే, అలా చల్లగాలి కూర్చుందాంరా. చొరవగా ఆమె చేతిని పట్టుకుని బాల్కనీ వైపు తీసుకొచ్చాడు చేతన్. ఆమెకి ఎంతో ఇష్టమైన ఊయలలో సెటిల్ అయ్యాడు. అదే ఎవరైనా అయితే చంపేసదేమో. అతన్ని ఒకసారి చూసి చూపుని ఆకాశం దిశగా మార్చింది. వీక్షు అతని పిలుపుకి తల తిప్పి చూసింది అతని వైపు. అతని చేతిని ముందుకు చాపాడు. అతని చేతి వంక ఒకసారి చూసి అతని ముఖంలోకి చూసింది ఆమె. మెల్లిగా అతనికి చెయ్యి అందించింది. దాన్ని అందుకుని దగ్గరికి తీసుకున్నాడు చేతన్. అతని పక్కన కింద కూర్చోగానే ఆశ్చర్యపోయాడు. అతడు లేచేలోపు అతడి తొడ మీద చెంప ఆనించి కళ్ళు మూసుకుంది. అతడి మనసుకి ఆ దృశ్యం మనోహరంగా తోచింది. ఆమె తల నిమురుతూ వీక్షు అన్నాడు చేతన్. చాలా చిన్నగా పలికింది. ఏమైంది? ఆమె ఎందుకో దిగులుగా అనిపించింది అతనికి. నా మీద కోపంగా ఉందా అని అడిగింది. గాడ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు చేతన్. చెప్పు అని అడిగింది మళ్ళీ.
నువ్విలా ఉంటే ఖచ్చితంగా వస్తుంది అన్నాడు చేతన్. వీక్ష నవ్వింది. అతడి చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుంది. చేతన్ కళ్ళు మతాబుల్లా వెలిగాయి. ఆమె లేచి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకుని లాగాడు. వచ్చి అతని ఒడిలో వాలిపోయింది. అసలు ఎలాగో ఉంది వీక్షకి. ముడుచుకుపోయింది ఆమె శరీరం. దాదాపు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలైనా ధరణికి నిద్ర పట్టట్లేదు. కాసిని నీళ్లు తాగి మళ్ళీ బెడ్డెక్కింది. అబ్బా, పన్నెండు ఎప్పుడవుతుంది విసుగ్గా అనుకుంది ధరణి. మోకాళ్ళ మీద కూర్చొని గగన్ ముఖం దగ్గరికి ముఖం తీసుకెళ్ళింది. ఒకవైపుకు తిరిగి పడుకుని గగన్ గాఢ నిద్రలో ఉన్నాడు. అతడి చెంపల మీద ముద్దు పెట్టుకుంది ధరణి. మొదట లేవలేదు గగన్. అతడి మెడ దగ్గర మునివేళ్లతో రాసింది. అతడు కదిలాడు. ఆమె చేతిని పట్టేసి మీదకి లాగాడు. అర్ధరాత్రి ఏంటి నీ గోల, నిద్ర పట్టట్లేదా? కళ్ళు తెరవకుండానే అడిగాడతను. పట్టట్లేదు. అతడి చెంప మీద తన చెంప ఆనించింది. ఏం? మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు. కాస్త ముందుకు వంగి హ్యాపీ బర్త్డే టు you శ్రీవారు అతని చెవి దగ్గర గుసగుసగా చెప్పింది. ఏదో చెప్తుంది అనుకున్న ధరణి విషయం చెప్పడంతో ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా చిన్నగా నవ్వుకొని, ఇది రేపు ఉదయం కూడా చెప్పొచ్చు, పడుకో అని అతను అనగానే ధరణి ముఖం ముడిచేసుకుంది. మూతి ముందుకొచ్చేసింది. మొత్తానికి ధరణి సక్సెస్ఫుల్గా అలిగిందన్నమాట. అతని పక్కన దిండి మీద పడి అతడినే చూస్తోంది బెడ్ లైట్ వెలుతుర్లో. దెయ్యంలా కూర్చుంటావా, పడుకోవా అన్నాడతను. ఆల్రెడీ పడుకున్నాను. మూతి దాదాపు ఐదారు వంకలు తిప్పేసింది. అతడిని చూస్తూ కళ్ళు మూసుకుంది. గగన్ తెగ ఉత్సాహపడిపోతాడని ధరణి ఎక్స్పెక్ట్ చేసింది. అతని నుంచి ఏ రెస్పాన్స్ రాకపోవడంతో డిసప్పాయింట్ అయింది బాగా. కాసేపట్లో అతని చెయ్యి ఆమె చుట్టూ చేరింది. అతని చేతిని తీసేసింది ధరణి. అలిగింది కాబట్టి, ఆ విషయం అతనికి తెలియాలి కాబట్టి. ఇంకా దగ్గరికి లాగేసుకున్నాడు గగన్. నిద్ర వస్తుంది, పడుకోండి నిష్ఠూరం ఆడింది ధరణి. డిస్టర్బ్ చేసావు నన్ను, ఇంకెలా నిద్ర వస్తుంది? ఆమె కింది పెదవిని వేళ్లతో పట్టి లాగాడు. ధరణి కళ్ళు తెరిచి అలాగే చూసింది చిరుకోపంగా. ఆమె బారు జడ భుజం మీద నుంచి ముందుకు పడింది. ఇద్దరి మధ్య ఉన్న ఆ గగన్ ఆ జడని తీసి వెనక్కి విసిరేశాడు. ఆమె భుజం దగ్గరకు లాగాడు. సిల్లీ విషయాలకి ముఖం ముడిచేయడానికి తప్ప ఇంకొక పని రాదు నీకు. ఆమె నడుము నొక్కేశాడు. ధరణి ఇంకా అలాగే గుర్రుగా చూసింది. అయినా బర్త్డే విషెస్ ఎలా చెప్పాలో తెలియదా నీకు అన్నాడు గగన్. నేను చాలా సూపర్గా చెప్పాను మరోసారి మూతి తిప్పింది ధరణి. ఇలా కాదు, నేను నేర్పిస్తాను అంటూ ఆమె గడ్డం పట్టి లాగి పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఒక్కసారిగా కనులు పెద్దవి చేసి కనురెప్పలను వాల్చేసింది ధరణి. అతడు వదలగానే సిగ్గుతో తల ఎత్తలేదు.
మినిమం ఇలా ఉండాలి, ఇక మ్యాక్సిమం అంటే నేర్పిస్తానురా అంటున్న గగన్ మాటలకి కళ్ళు తేలేసి ఒద్దొద్దు కంగారుగా అరిచింది. అయినా మీలా నాకు చేత కాదు అంటూ అతని నుదుటి మీద జుత్తు వెనక్కి తోసి ముద్ద పెట్టుకుంది ధరణి. మరింత హాయిగా అనిపించింది అతనికి. మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి, రెండోది నాతోనే ఉండాలి ధరణి నవ్వింది. రెండు ఒకటేసారి జరుగుతాయి అంటావా? అతని మాటలకి కోపం వచ్చేసింది ధరణికి. నేను ఉంటే హ్యాపీగా ఉండరా? ఏడుపు మొహం పెట్టేసింది ధరణి. ఏయ్ పద్దాక ట్యాప్ తిప్పకు ఆమె చేతి వేళ్ళని ముద్దాడాడు. You are my wife, నువ్వే నా లైఫ్, ఇలాంటి డైలాగ్స్ కొడితే ఇష్టం కదా మీకు? గగన్ మాటలకి ఉక్రోషం వచ్చింది ధరణికి. అవసరం లేదు, ఇక్కడ చోటిస్తే చాలు అంటూ అతడి ఎద మీద ముద్దు పెట్టుకుని చెప్పింది. ఉఫ్ చంపేస్తున్నా అంటూ నిట్టూర్చాడు గాఢంగా. ధరణి నవ్వింది. అతని తలని గుండెల్లో దాచుకుంది ఇష్టంగా. హ్యాపీ బర్త్డే టు you మరోసారి చెప్పి అతడి చుట్టూ చేతులు బిగించింది ధరణి. అతని శరీరంలో సునామీ సృష్టించి మౌనంగా ఉంటే అతను ఊరుకుంటాడా? తన ప్రేమతో ఆమె శరీరం కంపించిపోయేలా చేశాడు. ధరణి నవ్వులు, గగన్ పెదవి సాగదీతలు ఆ గదిలో హోరెత్తిపోయాయి. మరింత సంతోషంగా అతడి కౌగిట్లో ఒదిగిపోయింది ధరణి. ఏవండి, ఏంటి ఎవరు విష్ చేయడానికి రాలేదు? అతడి అనాచ్ఛాదిత ఛాతీ మీద వేళ్లతో రాస్తూ అంది ధరణి. అందరికీ బ్రెయిన్ ఉంది కదా, అందుకే రాలేదు అతడు కళ్ళు మూసుకుని చెప్పాడు. ధరణికి బాగా కోపం వచ్చి అతడి ముక్కు కొరికేసింది. ఇష్ నొప్పి కలిగినట్టు శబ్దం చేశాడు. ధరణి కంగారు పడిపోయి తన పెదవులతో మెల్లిగా స్పృశించింది. అతని తాకిడికి శ్వేతంతో నిండిన దేహానికి ఏసీ గాలి తాకుతుంటే మెల్లిగా కళ్ళు మూసుకుంది ధరణి. వెనక్కి వాల్చిన ఆమె కంఠం మీద అతని పెదవులు మరోసారి సునామీ సృష్టించాయి. ఆమె ఎదల్లోతుల్లో అతని గాఢమైన ముద్దు ఒకటి ముద్రించబడింది. తన్మయత్వంతో గట్టిగా కళ్ళు మూసేసుకుంది ధరణి. అతని చేతి వేళ్ల మధ్య ఆమె చేతి వేళ్ళు బంధించబడ్డాయి. రాత్రి మెల్లిగా కరిగిపోతోంది. ఉషోదయపు కిరణం రాకముందే అతని కౌగిలిలోనే గాఢంగా నిద్రపోయింది. గాఢ నిద్రలోకి జారిపోయింది ధరణి. తెల్లవారుజామున లేవాలి ఆమె ఎన్నిసార్లు అనుకున్నా ఆరు గంటలు దాటింది ఆమె లేచేసరికి. గగన్ కూడా గాఢ నిద్రలో ఉన్నాడు. లేచి గబగబా తలంటి పోసుకుని పూజకు సిద్ధమైంది. ఏవండి లేవండి అతని దగ్గరికి వెళ్ళి పిలిచింది ధరణి. అతడు కళ్ళు తెరిచి చూసేసరికి చేతిలో హారతి పళ్ళెం పట్టుకుని కనిపించింది. పూజ చేసింది అన్నదానికి సంకేతంగా ఆమె ముఖం మీద కుంకుమ బొట్టు, ఆమె ముఖంలో ప్రశాంతత, ఆమె పెదవుల మీద చక్కటి చిరునవ్వు ప్రతిబింబిస్తున్నాయి. ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. అతడు బెడ్కి వెళ్ బెడ్ దిగి వెళ్ళిపోతుంటే అతని చేతిని పట్టుకుని ఆపింది. అతని కళ్ళకు హారతి అద్ది వెళ్ళమన్నట్టు చూసింది. ఆమె ఆ ప్లేట్ తీసుకుని కిందకు వెళ్ళిపోయింది.
గగన్ ఫ్రెష్ అయి వచ్చేసరికి తను అతని కోసం తీసుకున్న బట్టలు పెట్టింది. అతడు మారు మాట్లాడకుండా వేసుకోవడంతో ధరణికి పిచ్చ హ్యాపీగా అనిపించింది. తను కూడా అదే రంగు చీర కట్టుకుంది. ఏదో డ్యూటీకి వెళ్ళినట్టు ఏంటిది ఇద్దరు బట్టలు ఒకేలా ఉండడంతో అడిగాడు గగన్. కపుల్ డ్రెస్ అండి మూతి తిప్పుతూ అతని చేతిని పట్టేసుకుంది ధరణి. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి కిందకు వచ్చేసరికి ఇంట్లో వారంతా అతని కోసం ఎదురు చూస్తున్నారు. గగన్ ధరణి నడిచొస్తుంటే ముచ్చటగా అనిపించింది వాళ్ళకి. ఆ ఇంట్లో అందరికీ కావాల్సింది వాళ్ళిద్దరూ అత్యంత సంతోషంగా ఉండడమే. ఒక్కసారిగా అందరూ గగన్ని విష్ చేశారు. తల్లిదండ్రి కాళ్ళకి బామ్మ కాళ్ళకి వంగి నమస్కరించాడు గగన్. ధరణి కళ్ళు తేలేసి చూసి తర్వాత హాయిగా నవ్వుకుంది. మా ఆయనకి నేను అనుకున్నంత పొగరేం లేదు, పెద్దవాళ్ళ పట్ల గౌరవం ఉంది ధరణి మనసులోనే అనుకుంది నవ్వుకుంటూ. కానీ అతడు చూపించేది ఇష్టం అతని దృష్టిలో. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.